ఈ రోజున ఈ మాఘపౌర్ణమి గడియలో అమ్మవారి సన్నిధిలో కూర్చొని ఈ యొక్క కన్యాదానం జరుగుతూ ఉంటే మనందరికీ కూడా అమ్మ కన్యాదానం చేసి ఫలితాన్ని మన ఖాతాలో వేసి వంద యాగాలు చేసి ఫలితాన్ని ఇస్తున్నారు. జగదంబ జగన్మాత తిరుపతి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి అంశాలు జరిపింది. సాక్షాత్ విష్ణు స్వరూపం అమ్మవారు అయ్యవారు ఇద్దరు వేరు కాదు. అలాంటి అమ్మ మనందరికీ ప్రసాదిస్తుంది. అలాంటి కన్యాదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఓం అధాంతరేశ్య శ్రీనారాయణస్య
అదిగోండి అమ్మవారి మంగళసూత్రాల్ని మనందరికీ కూడా చూపిస్తూ ఉన్నారు. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఎక్కడ ఉండి చూసి నమస్కారం చేసినా భక్తితో నమస్కారం చేస్తే చాలు. అమ్మ సామెత ఉంటుంది, వడ్డించేవాడు మన వాళ్ళైతే ఎక్కడున్నా ఎక్కువగా పదార్థాలు వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు అక్కడ ఉండి అమ్మవారిని నమస్కారం చేశారనుకోండి, భక్తితో కనుక చేస్తే పుణ్యం మొత్తం మీకే ఇస్తుంది అమ్మవారు. కాబట్టి మంగళసూత్రాలు చూపిస్తూ ఉన్నారు అర్చక స్వామి వారు. అదిగోండి కొల్లావారి ఇంటి తరపున మంగళసూత్రము, ఆకారి వారి ఇంటి తరపున మంగళసూత్రములు, అదేవిధంగా దేవాలయ ధర్మాదాయ శాఖ వారి తరపున మా కార్యనిర్వహణాధికారి కిషోర్ బాబు గారు, అదేవిధంగా పోలీస్ శాఖ వారి తరపున, రెవెన్యూ శాఖ తరపున, భక్తులందరి తరపున కూడా అదిగోండి పరమ పవిత్రమైనటువంటి మంగళసూత్రములు తెచ్చారు. అలాంటి మంగళసూత్రములు అమ్మవారి యొక్క చరిత్రలో చెప్పుకున్నటువంటి మంగళసూత్రములు ఇవన్నీ కూడా చూపిస్తున్నారు. అందరం కూడా గోవిందనామస్మరణ చేస్తూ మంగళసూత్రాలను కళ్ళకెత్తుకుందాం. అమ్మ మన యొక్క ఐదో తరం బాగుండాలని చెప్పి నమస్కారం చేసుకుంటూ మంగళసూత్రాలు నమస్కారం చేయండి. ఏడు మంగళవాడ వెంకటరమణ గోవింద. అలాంటి మంగళసూత్రాలందరినీ చూపిస్తున్నారు. కాబట్టి అందరూ కూడా నమస్కారం చేసుకోండి. అందరూ కూడా రెండు చేతులు పైకి ఎత్తి మంచిగా చప్పట్లు కొడుతూ ఆ యొక్క అమ్మవారికి జయ జయ ద్వారాలు పలికితే స్వామివారు అమ్మవారి యొక్క మెడలో మాంగళ్య ధారణ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అదిగోండి మంగళసూత్రాలు చూపిస్తూ ఉన్నారు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఓం గౌరీం ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణ నమోస్తుతే. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే పూర్ణాస్తైశ్వర్యవర్ధిని. మాంగళ్యధారణ ముహూర్తస్తు.
తత్సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్త అస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. అమ్మవారి యొక్క కళ్యాణ మహోత్సవంలో అమ్మవారి యొక్క కళ్యాణ మహోత్సవంలో ఇప్పుడు అక్షరారోపణ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. తలంబ్రాలు అన్నమాట. ఆ యొక్క తలంబ్రాలు అమ్మవారి యొక్క పుట్టింటి వాళ్ళు కొల్లావారు వంశీకులు, అయ్యవారేపు కాకాని వారి వంశీకులు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి తరఫున శ్రీ తిరుపతమ్మ అమ్మవారి దేవస్థాన.